హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజు అయితే ఎంత సింపుల్గా మీకైతే ఎగ్ ఆమ్లెట్ అయితే చూపిస్తాను. చాలా చాలా ఈజీగా మనం పల్చగా కూడా వస్తుంది మనకు ఎగ్ ఆమ్లెట్ అనేది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో మీకు వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, ప్లీజ్ రిక్వెస్ట్ అండి. ముందుగా అయితే మనం దీనికోసం అయితే ఆమ్లెట్ వేసుకోవడానికి అయితే నేనైతే ఒక ఎగ్ని అయితే మాత్రం తీసుకున్నాను. మనకు ఒక ఎగ్కి అయితే 2 ఆమ్లెట్లు వచ్చేస్తాయి. ఎగ్ని అయితే కొట్టి చిన్న బౌల్లోకి అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, వాటిని ఇప్పుడు ఈ కోడిగుడ్లోకి వేసుకుందామండి. వేసుకొని తర్వాత మసాలాలు కూడా వేసుకుందాం మనం. పచ్చిధనియాల పొడి, గరం మసాలా, కారపొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు మంచిగా వీటిని కలుపుకుందాం. కొద్దిగా వాటర్ కూడా పోసుకుంటే ఆమ్లెట్ అనేది మనకు పలుచగా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు వీటిని అన్ని మసాలాలన్నింటినీ మంచిగా కలిసేలా కలుపుకుందామండి. చూడండి, మసాలాలు అయితే మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు అయితే స్టవ్ వెలిగించి ఒక అయితే పెనం లాంటిది పెట్టుకోండి. నేనైతే ఇది మూత లాంటిది పెట్టుకున్నా. దీని మీద అయితే మంచిగా వస్తాయని ఆమ్లెట్లు పెట్టుకొని పైనుంచి కొద్దిగా అయితే నూనె పోసుకున్న తర్వాత ఆమ్లెట్ అనేది వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా వెడల్పుగా అనుకుందాం. అనుకొని ఇప్పుడు మళ్ళీ పైనుంచి కొద్దిగా అయితే నూనె అయితే పోసుకుందాం చుట్టుపక్కల. చూడండి, ఇలా పోసుకుంటే మనకు ఆమ్లెట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. పోసుకొని పైనుంచి ఒక మూతనైతే పెట్టుకుందామండి. మూత అయితే పెట్టేసుకొని కొద్దిసేపటి తర్వాత చూద్దాం. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, కింద అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే తీసి మనం తిప్పుకుందాం ఆమ్లెట్ని. చాలా ఈజీగా కూడా వచ్చేస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వంటలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కొద్దిగా రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. ఇలాగే మరొక ఆమ్లెట్ని అయితే వేసుకుందాం సేమ్ ప్రాసెస్లో. చూడండి, చాలా చాలా టేస్టీగా పల్చగా మనకు ఆమ్లెట్లు అనేది చాలా చాలా టేస్టీగా వస్తాయి. పప్పు చారులోకి చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. సేమ్ అండి. ఇప్పుడు మా పైనుంచి మరొకసారి మూత కూడా పెట్టుకొని 2 ఆమ్లెట్లు కూడా ఉడికించుకుందాం. ఉడికించుకొని బౌల్లోకి అయితే వేసుకుందామండి. ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని ఇప్పుడు పైనుంచి అయితే చిన్న చిన్న ముక్కలు కడిగేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకుందామండి. అన్నంలోకి అలాగే మనం పప్పు చారు చేసుకున్నప్పుడు ఇలా ఆమ్లెట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. పక్కా పల్లెటూరు స్టైల్లో మేము చేసుకునే వంటలు అయితే మీకు చూపిస్తున్నానండి. Thank you for watching అండి.